సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. మరో ఇద్దరు అధికారులపై సస్పెన్షన్ వేటు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో అక్రమాల ఫలితం. అప్పటి తిరుపతి అర్బన్ తహసీల్దార్ జయరాములు, డిటి విజయభాస్కర్లపై సస్పెన్షన్.
అది పౌడర్ రాస్తాడా?
అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషాను కూడా సస్పెండ్ చేస్తూ సిఎస్ ఉత్తర్వులు జారీ. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల సందర్భంగా వేల సంఖ్యలో ఓట్ల తొలగింపు గుర్తింపు కార్డులను అక్రమంగా డౌన్లోడ్ చేసి వాటిపై ఫోటోల్ని మార్చేసి భారీ ఎత్తున దొంగ ఓట్లు వేసిన ఘటనలో వైకాపా నాయకులను సహకరించిన మరో ఇద్దరి అధికారులపై కేంద్ర ఎన్నికల సంఘం సస్పెన్షన్ వేటు వేసింది. అప్పటి తిరుపతి అర్బన్ మండలం తహసీల్దార్ ఎం జయరామును, అదే మండలంలో డిప్యూటీ తహసీల్దార్ను ఇక్కడ విజయ భాస్కర్ను కూడా ఈసీ అయితే సస్పెండ్ చేస్తూ రాష్ట్ర భూ పరిపాలన ప్రధాన కమిషనర్ ఇంతియాజ్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే వ్యవహారంలో ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కలెక్టర్, అప్పటి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గిరీషాపై కూడా ఇప్పటికే ఈసీ సస్పెన్షన్ వేటు అయితే వేసిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అయితే తగిలింది ఉద్యోగులకు. వీరందరినీ కూడా సస్పెండ్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనకు బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.